Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి ఈ రోజున. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో తొలిసారిగా రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి గొప్ప శుభవార్త చెప్పిన మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మరోసారి ఈసారి వచ్చేసి రైతులకైతే రైతు భరోసా రావాలనుకుంటే మాత్రం ఈ పని చేస్తే మీకు తప్పకుండా అయితే వస్తాయని మనకు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకైతే ముందుగా అయితే ఈ రోజున పొద్దున పూట విడుదలైతే చేస్తున్నారని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి అయితే తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే రేపటి రోజున మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా ఎవరికైతే రాలేదో ఒక్కసారి మీరైతే చెప్పండి, ఓకేనా. సో ఇప్పుడు వచ్చేసి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే కొత్తగా చూసే వాళ్ళైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా జూన్ నెలలో వచ్చేసి మన రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. వానాకాలం పంటలు అయితే వేస్తున్న ప్రతి ఒక్క రైతులకైతే ఆర్థికంగా సాయంగా ఉండాలని మన రాష్ట్ర ప్రభుత్వం మంచి నిర్ణయం అయితే తీసుకుంది. ఎందుకంటే గతంలో ఇచ్చిన హామీలు గుర్తున్నాయి కదా, అన్ని హామీల ప్రకారంగా ఈసారి కూడా రైతులకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది జూన్ నెలకు రావాల్సిన సంబంధించిన ఏదైతే ఉందో మనకైతే వానాకాలం సీజన్, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే తెలుసుకుందామండి. ఎందుకంటే మన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఏమాత్రం జమ అవుతున్నాయంటే ఎకరాలు ఒకటి నుంచి పది ఎకరాలు కలిగిన రైతులకైతే ఆల్రెడీ డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. దానిపై ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే అస్సలు రైతు భరోసా సంబంధించిన డబ్బులే రావట్లేదు. ఇప్పటికే చాలామంది బాధపడుతున్నారు కదా. సో అలాంటి బాధలు అయితే మీకు అయితే ఎలా ఉండొద్దు. సో అలాంటి బాధలు అయితే మీకు అయితే వద్దండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఇప్పుడు రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు ఇస్తున్నారంటే పదిహేను ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఈ పదిహేను రోజుల్లోనే పూర్తి స్థాయిలో అందరికైతే వచ్చేస్తాయని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావాలనుకుంటే వానాకాలం సీజన్ సంబంధించిన ఒక్కసారి మీరైతే మన దగ్గరలో ఉన్న యోగా అనేది మీరు కలిస్తే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాకపోతే మీకు అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ ఆయన అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొందాలనుకుంటే మాత్రం మీరు చేయాల్సిన ఒకటే అండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి రైతులకైతే నమ్మకంగా ఉండాలి కాబట్టి సో అలాంటి ప్రాబ్లం చేయకుండా ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన పథకం అయితే ప్రారంభించడం అనేది జరిగిందండి, ఓకేనా.